కులము, విద్య, సంస్కారం. కులము, విద్య, సంస్కారం వీటన్నిటికన్నా శీలమే గొప్పది. శీలవంతుడు మాత్రమే గౌరవనీయుడు, పూజనీయుడు అంటాడు బుద్ధుడు. బుద్ధుడు ఎప్పుడైతే ఆ మాటలు అన్నాడో, భరద్వాజ అనే ఒక బ్రాహ్మణుడు ఆ మాటలు విని, ఓ బుద్ధుడా, ఈ నేల మీద పూజనీయులు బ్రాహ్మణులే, పుట్టుకతోనే వారు పూజనీయులు అని బుద్ధుడితో వాదిస్తాడు భరద్వాజుడు. అప్పుడు బుద్ధుడు ఈ విధంగా అన్నాడు, భరద్వాజ, నీవన్నట్లే బ్రాహ్మణులే పూజనీయులు, మహనీయులు అని నువ్వు అన్నట్లే ఇద్దరు బ్రాహ్మణులు ఉన్నారనుకో, ఒకరు విద్యావంతుడు, మరొకరు విద్య లేనివాడు. వీరిద్దరిలో నీవు ఎవరిని గౌరవిస్తావు అని అడిగాడు. భరద్వాజ, విద్యావంతుడు ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, విద్య లేని ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఈ ఇద్దరిలో నువ్వు ఎవరిని గౌరవిస్తావు అని అడిగాడు బుద్ధుడు. భరద్వాజుడు, గౌతమ, విద్యావంతుణ్ణే గౌరవిస్తాను. అంటే విద్య లేని బ్రాహ్మణుడు ఒక ఆయన ఉన్నాడు, విద్య వంతుడైన ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు అన్నప్పుడు ఈ ఇద్దరిలో విద్యావంతుడైన బ్రాహ్మణుడిని నేను గౌరవిస్తాను అన్నాడు భరద్వాజుడు. సరే, మంచిది భరద్వాజ. మరి విద్యావంతులైన ఇద్దరు బ్రాహ్మణులు ఉన్నారు, ఇద్దరూ బ్రాహ్మణులే, ఇద్దరూ విద్యావంతులే. అయితే ఒక బ్రాహ్మణుడు ఉపనయనాది సంస్కారాలు జరిగాయి, మరొక బ్రాహ్మణుడికి ఉపనయనాది సంస్కారాలు జరగలేదు. ఇద్దరిలో ఎవరిని గౌరవిస్తావు భరద్వాజ అని అడిగాడు బుద్ధుడు. అనుమానం ఏముంది గౌతమ, సంస్కారాలు జరిగిన బ్రాహ్మణ విద్యావంతుడినే గౌరవిస్తాను అన్నాడు భరద్వాజుడు.
మరి ఉపనయనాది సంస్కారాలు జరిగిన జరిగాయి. ఇద్దరు బ్రాహ్మణులు ఉన్నారు. ఇద్దరు బ్రాహ్మణులకి ఉపన ఉపనయనాది సంస్కారాలు ఇద్దరు బ్రాహ్మణులకి జరిగాయి. మరియు ఇద్దరు బ్రాహ్మణులు కూడాను విద్యావంతులే. మరి వారిలో ఒక బ్రాహ్మణుడు తాగుబోతు, స్త్రీలోలుడు, అబద్ధాల కోరు, దుశ్శీలుడు. మరొక ఉపనయనాది సంస్కారాలు జరిగి విద్యావంతుడైన మరొక బ్రాహ్మణుడు గుణసంపన్నుడు. వీరిద్దరిలో ఎవరిని గౌరవిస్తావు భరద్వాజ అని అడిగాడు బుద్ధుడు. తప్పకుండా సచ్చీలుడైన బ్రాహ్మణునే గౌరవిస్తాను, దీనిలో అనుమానం దేనికి గౌతమ బుద్ధ అన్నాడు భరద్వాజుడు. చూశావా భరద్వాజ, నేను మొదట ఏమన్నాను? దుశ్శీలుడైన బ్రాహ్మణుడిని గౌరవించను అని నువ్వు కూడా అంగీకరిస్తున్నావు కదా. ఇప్పుడు నేను మొదట ఏమన్నాను? శీలం కలిగిన వాడినే గౌరవిస్తాను, గౌరవిస్తారు అన్నాను. మొదట నువ్వేమన్నావు? ఒకసారి గుర్తు చేసుకో భరద్వాజ. మొదటగా నేనేమన్నాను? కులము, విద్య, సంస్కారాలు ఇవి కాదు, వీటన్నిటికంటే శీలమే గొప్పది అని నేను చెప్పినప్పుడు నువ్వేమన్నావు? ఈ నేల మీద పూజనీయులు బ్రాహ్మణులే, పుట్టుకతోనే వారే పూజనీయులు అని అన్నావే. మరి ఇప్పుడు నేను అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకి నువ్వు చెప్పిన సమాధానంలో చివరికి జవాబు ఎక్కడ వచ్చింది? ఎక్కడ వచ్చి ఆగింది భరద్వాజ? శీలం కలిగిన వాడినే గౌరవిస్తాను అని ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా, మరి అదే కదా భరద్వాజ నేను మొదట్లో అన్నది అన్నాడు బుద్ధుడు. అవును, శీలమే గొప్పది, శీలవంతులే గౌరవనీయులు, పూజనీయులు, నిజమే, నేను మాట్లాడింది తప్పే అని ఆ భరద్వాజ బ్రాహ్మణుడు గౌతమా అని బుద్ధుణ్ణి గౌరవంగా చూశాడు. భగవాన్, మీరన్నట్లు ఎవరు గౌరవనీయులో వారే పూజనీయులు. కులము, విద్య, ధనము ఇవేవి కూడా మనిషికి కొలమానాలు కావు, శీలమే ముఖ్యము అని నువ్వు చెప్పినది నేను అంగీకరిస్తున్నాను. నన్ను మన్నించు, నేను కూడా నీ యొక్క శిష్యులుగా ఒకటిగా అంగీకరించబడతాను అని బుద్ధుడిని భరద్వాజ భరద్వాజుడు శరణు వేడాడు. ఇదే విషయం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఇలాగే చెప్పాడు.
చదువు కంటే శీలం గొప్పది అని పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన పాటియాలాలో జరిగిన సభలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. అంబేద్కర్ తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఆ సభలో ఆయన మాట్లాడుతూ ఇలా అన్నారు, నన్ను కాంగ్రెస్ పార్టీలో చేరమని ఎంతో ఒత్తిడి తెచ్చారు, ఎంతో ఆశ చూపారు, కానీ నేను చేరలేదు. మంత్రి పదవినే వదిలే వదిలిపెట్టిన వాడిని. నా పైన ఎటువంటి ఆరోపణలు లేవు. రాజీనామా చేయమని నన్నెవరూ ఒత్తిడి పెట్టనూ లేదు. నా శీలం మీద ఇంత మచ్చైనా ఉందా అని బాబాసాహెబ్ అంబేద్కర్ అడిగాడు. ఎవరూ మాట్లాడలేకపోయారు. నా వైపు ఒక్కరంటే ఒక్కరు కూడా వేలెత్తి చూపలేదు. లంచగొండితనం, అవినీతి, పక్షపాతం, బ్లాక్ మార్కెట్ లాంటి ఇలాంటి వ్యవహారాల్లో నేనెప్పుడూ తలదూర్చలేదు అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన వైపు ఇది నువ్వు చేసిన తప్పు అని వేలెత్తి చూపేవారు ఎవ్వరూ లేరు. అవినీతి రాజకీయాల్ని వేలెత్తి చూపినవాడు, అవినీతి రాజకీయాల్ని వేలెత్తి చూపినవాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఈ దేశంలో వీధి వీధికి చూపుడు వేలెత్తి చూపే అంబేద్కర్లు ఉన్నారు. జై భీమ్ to all friends. Prasanna Knowledge Center మన యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి అద్భుతమైనటువంటి మరికొన్ని జ్ఞానాత్మకమైనటువంటి జ్ఞానపరమైన విషయాలు Prasanna Knowledge Center అనే యూట్యూబ్లో మీరు చూడవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క జ్ఞానాత్మకమైనటువంటి విషయము ఇదిగో శీల శిఖరము అనేటువంటి ఒక బుక్కులో ఉన్నటువంటి మంచి విషయాన్ని మీకు బోధించడం జరిగింది. మరి ఈ పుస్తకాన్ని బొర్రా గోవర్ధన్ గారు అనేటువంటి ఒక మంచి రచయిత ఈ పుస్తకాన్ని రచించారు. బొర్రా గోవర్ధన్ గారు నూట ఏడవ పుస్తకంగా ఈ పుస్తకం ఉంది. ఈ పుస్తకం పేరు శీల శిఖరం. ఈ పుస్తకంలోని డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిదవ పేజీ నుంచి నేను మీకు ఈ విషయాలు చెప్పడం జరిగింది. ఈ పుస్తకంలో ఇంకా చాలా విషయాలు, మంచి విషయాలు ఉన్నాయి. అవి మరి సమయా సందర్భంగా నేను అప్పుడప్పుడు కొన్ని చెప్తాను, వినిపిస్తాను పుస్తకాన్ని ఆధారం చేసుకొని. ఈ పుస్తకాన్ని చూసినట్టయితే శీల శిఖరం అని ఉన్నది, బొర్రా గోవర్ధన్ గారు రచించినటువంటి పుస్తకం. ఈ శీల శిఖరం అంబేద్కర్ గారిని పాదాల చెంత ఉంది చూడండి. దీని కింద ఇంతవరకు ఎవరూ చూడని కోణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తిత్వం మీరు ఈ పుస్తకంలో చూడండి అని బొర్రా గోవర్ధన్ గారు అన్నారు. చూడండి ఫ్రెండ్స్, శీల శిఖరం ఇంతవరకు ఎవరూ చూడని కోణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తిత్వం ఈ పుస్తకంలో మీరు చూస్తారు అని చెప్పేసి మరి బొర్రా గోవర్ధన్ గారు అనేటువంటి బొర్రా గోవర్ధన్ గారు అనేటువంటి ఒక రచయిత, మరి ఒక బుద్ధిస్టు పుస్తకం రచించి ఉన్నారు. Okay, thank you friends. జై భీమ్ టు ఆల్. జై బుద్ధ, జై పూలే, జై జై భారత రాజ్యాంగం. జై భీమ్, జై భారత్, జై జై భారత రాజ్యాంగం.